ఎరగొట్టమని అవతల వాళ్ళతో చెప్పారు అన్నాం కదా, పదివేలు ఇస్తానని.
ఎంత పంపించు,
ఒకసారి మీరు కూడా ఒకసారి వచ్చి కంప్లైంట్ ఎరగొట్టక ముందే కంప్లైంట్ ఇస్తే బాగుంటుంది కదా.
ఎంత పంపించు ఇప్పుడు నాకు? ఇంకో వెయ్యి పంపించు.
ఇప్పుడు రాత్రి మీద ఎరగొట్టేశారనుకో, నేను పోని బాధపడవలసి వస్తుంది. ఇగో మీరు మీ
ముందు ఆ డబ్బులు అడుగు.
విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం పెదగాడి విలేజ్ కేసుబోని లావణ్య భర్తని, సర్పంచ్ అయిన భర్తని నేను త్రినాథ్ని. అయితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షను అమల్లో ఎలక్షన్ కోడ్ ఉంటుండగా కొంతమంది జనసేన వ్యక్తులు, టీడీపీ వ్యక్తులు కొంతమంది నిన్న ఎలక్షన్ రిజల్ట్ వచ్చిందని, గెలిచారని అధికారపూర్వకంగా చలాయించి, అంటే ముందు కూడా నేను మేము గెలగానే నీ సైట్లు, నీ ప్లహారీలు అవని ఏదవని నిన్ను దారుణంగా హింసించి నిన్ను ఏదో రూపంలోనూ చంపుతామని భయపెట్టి మమ్మల్ని ఎన్నో విధాలుగా రాత్రి నుంచి నిన్నటి నుంచి మొదలెట్టి బళ్ళు మీద రేజింగ్ చేసుకొని ఎన్నో విధాలు చేసినా సరే ఎందుకు మేము ఎటువంటి కూడా మేము గొడవలు చేయలేదు. ఎందుకు ఏదో జరిగింది జరిగిపోయింది అయిపోయింది కదని మా ఇంట్లో మేము పడుకొని ఉన్నాము, అయిపోయింది. అయిపోయిన తర్వాత రాత్రి మీద వచ్చి నీటిపిల్లి రమేష్ అనే వ్యక్తి, నీటిపిల్లి వాసు, గల్లా అప్పలరాజు, గల్లా నరసింహరావు, గల్లా సతీషు, గల్లా అప్పారావు, అలాగే కొంతమంది వ్యక్తులు ఇంకా ఎవరైతే నీటిపిల్లి అప్పారావు, నీటిపిల్లి వాసు, వీళ్ళందరూ కొంతమంది వ్యక్తులు, వీళ్ళందరూ జనసేన టీడీపీ వ్యక్తులు. వాళ్ళతోనట్టుగా ఇంకా మరికొక కొంతమంది వ్యక్తులు వీళ్ళందరూ కలిపి అధికారపూర్వకంగా మాకు పార్టీ రూలింగ్లోకి వచ్చింది, మేము ఏం చేసినా చెల్లుతుంది, వీళ్ళు చంపినా కొట్టినా చెల్లుతుంది అని రాత్రి మీద వచ్చి గతంలో ఆల్రెడీగా కొన్ని విధాల గొడవలు అయినాయి. అయినా సరే మాకు అక్కడ డీజీపీ అతని దగ్గర కంప్లైంట్ పెట్టి ఇలా చేసిన తర్వాత సరే మీకు అన్ని విధాలుగా ఉన్నాయి కాబట్టి మీరు ఎలాగైతే అలా చేసుకోండి అని అన్నారు. అన్న తర్వాత మేము ఈ ఈ వర్క్ను మొదలెట్టి ఇవాళకి పదిహేను రోజులు అవుతుంది. మొదలెట్టి చేసిన తర్వాత రాత్రి మీద వచ్చి ఈ ప్రహరీని ఎరగొట్టి మమ్మల్ని భయభ్రాంతులకి గురిపెట్టి మమ్మల్ని చంపుతామని బెదిరించి రాత్రి కూడా వార్నింగ్లు ఇచ్చి వెళ్ళారు. ఇచ్చి వెళ్ళి ఇది కూడా ప్రహరీని ఎరగొట్టారు. కాబట్టి దయించి ఇప్పుడు ఇంకా ఇరవై నాలుగు గంటలు జరగలేదు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, ఉంటుండగా కూడా ఉంటుండగా కూడా మమ్మల్ని అంత దారుణంగా విమర్శించి ఇంతలాగా చేస్తుందంటే మరి వాళ్ళ మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకొని వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారని మీ అందరికీ దయచేసి మీ మీడియా మిత్రులకి తరపున మిమ్మల్ని ప్రశ్నించి
ఒక్క నిమిషం. ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా
ప్రజలందరికీ ప్రాణరక్షణ కల్పించి ప్రజలందరికీ భయభ్రాంతులకి గురవకుండా మీరు పోలీసు వాళ్ళు దయించి, మీ గతంలో కూడా ఎన్నోసార్లు నేను సంవత్సరం రోజులు బట్టి తిరుగుతున్నాను, దాని మీద కంప్లైంట్లు ఇచ్చాను. అయినా సరే చేద్దాం చేద్దాం అనుకొని వచ్చారు. ఈ రోజుకి ఏదో జరిగింది చేసాము. చేసిన తర్వాత ఈ పో మీరు పోలీసు వాళ్ళు అందరూ కలిపి మాకు రక్షణ కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం మీడియా మిత్రులకి, విలేకరులకి, అందరికీ.
ఇదే ఇదే ఇప్పుడు మన ఈ ల్యాండ్ ఇది.
ఇది ఈ ల్యాండ్, ఈ నాలుగు ప్లాట్లు
ఈ నాలుగు ప్లాట్లు
ఇది ఒకసారి పద్నాలుగు, పదమూడు, పన్నెండు, పదకొండు.
లాస్ట్ నాలుగు అది అది ఆ చుక్కల్లాగా ఉన్నాయి.
ఇదేంటిది?
ఇది దీనికి రోడ్డు రోడ్డు కోసం వదిలింది అనమాట.
ప్లాట్ అమ్మిందట,
పదమూడు డాక్యుమెంట్ అనమాట.
ఇది ఈ ప్లాట్ తాలూకు రోడ్డు
ఆ ప్లాట్
ఇది నల్లగున్నది ఏంటి?
కోసం అది ప్లాటే. అది నేను చెప్తున్నాను.
ప్లాట్ అంటే మార్కింగ్ చేస్తారు. ఆ ప్లాట్ కాలాడు అమ్మారు, ఆడికి మార్కింగ్ మార్క్ చేసి ఇచ్చారు.
అంటే ఈ ప్లాట్ ఎవరైతే అమ్మారో ఇది మా ప్లాట్ అని మార్క్ చేసి ఇచ్చారు అనమాట. ప్లాట్లు నాలుగు ప్లాట్లు ఇందులో ఈ ఎక్స్ట్రా డాట్స్ ఉన్నాయి కదన్నా, అవి దీనికోసం రోడ్డు వదిలింది అనమాట.
ఈ ఎక్స్ట్రా డాట్ ఉన్నది, ఇది రోడ్
డాట్లు ఉన్నది రోడ్డుకు వదిలింది అనమాట.
ఈ టైపు.
ఇది ఫార్టీ ఫీట్ రోడ్, ఇది త్రీ ఫీట్ లోనకు ఉన్నాయి కాబట్టి దీనికి చిన్న రోడ్ ఇచ్చారనమాట.
ఈ రోడ్డు ఇది, ఆ రోడ్డా, ఈ రోడ్డు, ఈ రోడ్డు ఇక్కడ కటింగ్ ఉందా?
ఇది స్ట్రైట్గా వచ్చిన రోడ్డు, స్ట్రైట్గా వచ్చింది.
ఇక్కడ ఖండం అయిపోయింది, అక్కడ అయిపోయింది అక్కడ.
అలా అటు సైడ్ అలా వెళ్ళిపోతుంది.
మరి అదే
అక్కడ వరకు ఆగింది.
అదే అడుగుతున్నాను కదా, మరి ఇక్కడ స్ట్రైట్గా రోడ్డు అంటున్నారు.
అక్కడ నుంచి డాట్స్, ఇదిగో డాట్స్ ఇదిగన్నా డాట్స్
ఈ డాట్స్ ఇంకా ఇగో డాట్స్ ఉన్నాయి,
ఈ డాట్స్ అంటే అంత పెద్ద ఫార్టీ ఫీట్ రోడ్డు కాదు ఇది.
చిన్నది, ఇది
చిన్నది
ఇంకా అసలు ఆ రోడ్ టచ్ లేదు
మీకు అర్థమైందా?
చిన్నదన్నమాట.
టచ్ చేయలేదు ఇంకా రోడ్డుకి,
ఆ రోడ్ టచ్ లేదు సార్.
చిన్న రోడ్, ఇది చిన్నది.
అందుకే మ్యాప్ తీయమన్నాను నేను. ఆ కటింగ్ అక్కడ ఆగిపోయింది.
ఇంకా టచ్ చేయలేదు.
ఆగిపోయిన తర్వాత మనిషి నడిచే తోవన్నమాట.
లోనకి చిన్న రోడ్డు, చిన్న రోడ్డు ఇచ్చారు.
మంచిది కాదు, పది అడుగులు పదిహేను అడుగులు ఉంటుంది.
ఎన్ని అడుగులు ఎలా తెలుస్తుంది? ఇది సర్వే
ఉంటుంది, సర్వే చేస్తే తెలిసిపోతుంది
సర్వే చేస్తే
చేస్తే తెలుస్తుంది.
తెలిసిపోతుంది.
అది అర్థమైందా? ఇది ఈ ఈ కార్నర్ అక్కడ ఆగిపోయింది, ఇలా వచ్చి ఇలా ఎక్స్టెన్షన్స్ అది ఈ సై ఇది
ఇచ్చాడు సర్వే రిపోర్ట్ ఇచ్చాడు. ఇగో సర్వే రిపోర్ట్ ఇస్తాడు. ఇగో సర్వే రిపోర్ట్, ఇదిగో ఇదిగో సర్వే రిపోర్ట్,
ఇప్పుడు మనం ఉంటున్న ప్లాట్ ఇదేనా? ఈ మార్కింగ్ చేసింది, మార్కింగ్ చేసింది నలుగుంది దాంట్లో.
ఏది మనం నిలబడిన ప్లాటు ఇది నలుగుందా? ఇదే ఇదంతాను.
ఇది ఇది
ఇగో సర్వే రిపోర్ట్ ఇరవై ఐదు సెంట్లకి ఇచ్చాడు. ఇది దీనికి సర్వే రిపోర్ట్ కూడా ఉంది.
ఇది అందులో రోడ్డు ఉందా?
ఇది ఇది వెరైటీ అని ఇస్తాడు.
రోడ్డు రాదు.
ఇక నెంబర్ కూడా చూసుకో.
ఇందులోకి వచ్చి అదే ఇక్కడ చూడు, ఇది ఇలాగ అక్కడి నుంచి
ఇది చూడండి,
రోడ్డు అది ముప్పై మూడు అడుగుల రోడ్డు.
నా ముప్పై మూడు అడుగులు forty feet forty feet
అటు అటు north side close చేశారు.
స్ట్రైట్ కూడా ఫార్టీ ఫీట్,
south side, ఇగో
సౌతా?
స్ట్రైట్ కూడా ఫార్టీ ఫీట్.
సౌత్.
ఇది నార్త్.
మళ్ళీ బంజరే, జరైట్ కూడా కాదు.
ఇది ఆ ప్లాన్ ఉంటుంది కదా, ప్లాన్లో చూస్తే ఈ రోడ్డు ఎండింగ్ ఎంతవరకు ఉంది
ఉన్నది ప్లాన్ ఉంది,
ప్లాన్ ప్లాన్ ప్లాన్
చూద్దాం.
ప్లాన్
తర్వాత మాట్లాడతారా?
ప్లాన్.
అదిగో అక్కడ వరకు ఉంటుంది రోడ్డు అన్నీ మామూలు గీస్తే.
ఇక్కడ ఉన్నాయి ప్రజెంట్ పొలిటికల్ ఇష్యూ.
మరి పక్క చూడు,
అది సొంత ల్యాండ్. ఇది మన జనచైతన్య లే లేఅవుట్ దగ్గర నుంచి ఈయన కొనుక్కున్నాడు. ఈయన కొనుక్కున్న దాన్ని ఈయన కట్టుకుంటే కూడా ఆ పక్క వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అట ఇంతకుముందు మరి వాళ్ళ మీద డౌట్ వీళ్ళకి,
ఆలే అమ్మారు, ఆలే అమ్మారని ఇప్పుడు వచ్చారు, కంప్లైంట్ కూడా ఇచ్చారు.
వాళ్ళు ఎరగొట్టారని చెప్పి కంప్లైంట్ ఆల్రెడీ స్టేషన్లో అంతకుముందు ఉంది. అది.
నాలుగు వందల ఎనభై గజాలు. ఓకే ఓకే అమ్మా. వైశాఖి ఆమె ఆమె ఆమెది ఏమైనా ఉంటే ఇంటి పేరుతో సహా పెట్టండి అమ్మా ఒకసారి. ఆమె ఆమె ఎక్కడ ఉంటారమ్మా? అదే డాక్టర్ అమ్మా ఆయన.